హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. జై శ్రీరామ్. హనుమాన్ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామినే నమః. ఫ్రెండ్స్, అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలండి. Ugadi అందరూ చక్కగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈ సంవత్సరం అంతా ఆ రాములవారి, ఆ సీతమ్మ తల్లి రాములవారి దయ వల్ల మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, నేను Ugadi రోజు ఎలా స్పెండ్ చేశాను, ఏ విధంగా పూజ చేసుకున్నాను, అలాగే మా ఇంటి దగ్గర ఉన్న రామాలయం దగ్గర చాలా చాలా చక్కగా మనకి అద్భుతంగా ఈ వారం రోజులు కూడా, అంటే Ugadi నుంచి శ్రీరామనవమి దాకా ఉత్సవాలు జరుగుతాయండి. అవన్నీ మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇది Ugadi రోజు అండి, తెల్లవారుజామునే తీసిన వీడియో చూడండి. మనకి ఉపాధ్యాయ నగరు ఫస్ట్ క్రాస్ నుంచి ఇలాగే ఆరెంజ్ కలర్తో నిండిపోయింది. ప్రతి ఇది జెండాలు వేసుకొని చక్కగా విద్యుత్ దీపాలంకరణతో గుడి వరకు చాలా చక్కగా అలంకరించారు. ఇక అయితే ఉదయాన్నే ఇంటి దగ్గర నేను ఏ విధంగా ముగ్గు పెట్టుకున్నానో మీరు చూసేయండి. Ugadi మనకి సంక్రాంతి అంటే ముందు రంగవల్లితోనే కదా. పండగంటే చక్కటి ముగ్గులు, అలాగే ఇంటికి తోరణాలు, ఇలా పూలతో ఇంటిని అందంగా అలంకరించుకుంటాము. మీరు కూడా చక్కగా చేసుకొని ఉంటారు Ugadi పండుగను. నిండుగా మనకి తోరణాలు కడితేనే పండగ అనేది మనకి చక్కగా కనిపిస్తుందండి. ఇంటికి పచ్చటి తోరణాలతో కళకళలాడుతూ ఉంటే ఆ ఇంటికి లక్ష్మీ కళ వస్తుంది ఫ్రెండ్స్. చక్కగా ఇంట్లో పొద్దున్నే Ugadi పచ్చడి తినేసి పూజ చేసుకొని Ugadi పచ్చడి తిని తర్వాత మేము పంచాంగ శ్రవణానికి వచ్చేసామండి రామాలయం దగ్గరికి. ఆ రోజు ఉదయం 10 గంటలకు పంచాంగ శ్రవణం, పంచాంగ పఠనం ఉంది. చక్కగా ఏ రాసుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ రామానుజాచార్య వారు గారు, ఈయన టీటీడీ మన తిరుమల తిరుపతి దేవస్థానంలో వేద పండితులండి. వేద పండితుల చేత పారాయణ జరిగింది. అందులో మేము పాల్గొన్నాము. ఇంకొక ఆనందం ఏమిటంటే ఈసారి మా వారు కూడా సుందరకాండ పారాయణ అండి. ఇది వేద పండితుల చేత సుందరకాండ పారాయణలో పాల్గొన్నాము మేమందరము. మీరు కొంచెంసేపు వినండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్లో స్పెట్స్ పెట్టుకున్నారు కదా, వారు మా హస్బెండ్ అండి, నాగేందర్ రెడ్డి.
నాకు కొంచెం కాలు నొప్పి ఉందండి, అందుకే నేను స్టూల్ మీద కూర్చున్నాను. ఏం మేడం మీరు కింద కూర్చోలేదు, ఆ పండితులు పైన ఉన్నారు, మీరు అట్లా కూర్చోవచ్చా అని అనుకుంటారు, అందుకే చెప్తున్నాను. నాకు లిగ్మెంట్ ఇయర్ అయ్యింది కాలు, అందువల్లే నేను స్టూల్ మీద కూర్చున్నాను. ఉదయము పంచాంగ శ్రవణం అయిన తర్వాత సుందరాకాండ పారాయణ చేసుకున్నాము. ఇక స్వామివారిని దర్శించుకుని ఇంటికి వెళ్ళామండి. ఇది ఇక ఈవినింగ్ సాయంత్రం పూట చూడండి ఎంత చక్కగా శంకుచక్ర నామాలతో చక్కగా విద్యుత్ దీపాలంకరణ చాలా బాగుంది. అరటి చెట్లు అన్ని లైట్ల ద్వారానే ఉన్నాయి చూడండి. గుడి అంతా శోభమానీయంగా వెలిగిపోతుంది కదా, శోభామాయనంగా. అదే ఏమనుకోదు ఫ్రెండ్స్, లైట్స్ చాలా చక్కగా అందంగా అలంకరించారు. కన్నుల పండుగగా అనిపిస్తుంది. ఈ శ్రీరామనవమి తర్వాత రోజు వరకు కూడా మాకు ప్రతినిత్యం సాయంత్రం 6:30 నుంచి 7:45 వరకు పారాయణ ఉందండి, సుందరాకాండ పారాయణ. ఇక చూడండి లోపలికి వెళ్తూ ఉన్నాము. సాయంత్రం పూట కూడా చక్కగా అన్నమాచార్య కీర్తనలతో భక్తులకు వచ్చిన భక్తులందరూ శ్రద్ధాభక్తులతో అక్కడ కూర్చొని అన్నమాచార్య కీర్తనలు వింటూ ఉన్నారు. ఈ పాడేవారు ఉమామహేశ్వరి గారండి, రామాలయం దగ్గరే ఉంటారు. చక్కగా కీర్తనలు పాడుతూ ఉంటారు. హాయ్ చెప్పారు కదా, అతను రామాలయంలో చిన్న అండి, ఇక్కడ అంత చక్కగా హెల్ప్ చేస్తూ ఉంటాడు గుడి దగ్గర. చాలా విశాలమైన టెంపుల్ అండి, చాలా బాగుంటుంది. మీరు తిరుపతిలో ఉంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ స్వామివారిని దర్శించుకోవాల్సిందే అండి. ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది గుడి, అలాగే విశాలంగా ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుందండి. మీరు ఒకసారి వస్తే ఈ రామాలయం దర్శించుకోవడానికి వస్తే మళ్ళీ మళ్ళీ వచ్చేస్తారు, అది నేనైతే గ్యారంటీ చెప్తున్నాను. మనకి తిరుపతిలో ఒక కోదండరామాలయం అని పెద్ద టెంపుల్ ఒకటి ఉంది. ఆ తర్వాత మరొక పెద్ద టెంపుల్ అంటే ఇదేనండి. ఇంకొక విశేషం ఏమంటే ఈ సంవత్సరమే తిరుమలలో పెట్టినట్టు హుండీ కూడా పెట్టారండి, చాలా బాగుంది. ఇవి వచ్చి పూజారి గారి వైఫ్ వాళ్ళ అక్క వాళ్ళు ఉన్నారు, పూజారి గారి వారి అన్నయ్య అండి. చాలా చక్కటి చిరునవ్వుతో ఆహ్వానం పలికినట్టుంది కదా మీకు. ఇంకా స్వామివారికి ఫోటోలు తీయకూడదండి మూల విరాట్లకి. ఇంకా ఇక్కడ చుట్టుపక్కలంతా చూపిస్తున్నాను చూడండి. ఇది లాస్ట్ ఇయరు శ్రీరామనవమి అప్పుడు కొత్తగా పెట్టినప్పుడు తీసిన ఫోటో అండి ఇది. మీరు కూడా రాముల వారిని దర్శించుకున్నారు కదా ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో. Ugadi నాకు ఇలా జరిగింది. మీకు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో షేర్ చేసుకోండి.